రోమీయుల రాసిన పత్రిక 5వ అధ్యాయం 6 నుండి 11 వచనాలు మనం చూసుకున్నాము. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము ప్రారంభంలో మనము ధ్యానించుకున్న విధంగా మనము నీతిమంతులముగా తీర్చబడ్డాము కేవలం విశ్వాసం మూలంన. విశ్వసించిన వారికి శ్రమలు వస్తాయి. ఆ శ్రమ ఓర్పును నిరీక్షణ ఇస్తాయి. నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. దేవుని ప్రేమ పరిశుద్ధాత్మ ద్వారా మన హృదయంలో కుమ్మరించబడి ఉంది అని మనం నేర్చుకున్నాం. 6వ వచనం, ఏలైనగా మనం ఇంకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్తకాలంన భక్తిహీనుల కొరకు చనిపోయెను. మనము సహజంగా చెడ్డవాళ్ళం. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో 6 నుండి 11 వచనాలు కనుక మనం చూసుకుంటే, మనము బలహీనులము, భక్తిహీనులము, అటువలే పాపులము, శత్రువులము. 6వ వచనం ప్రకారము మనం బలహీనులము మరియు భక్తిహీనులము. 8వ వచనం ప్రకారం మనం పాపులము. 10వ వచనం ప్రకారం మనము శత్రువులము. మనము సహజంగానే చెడ్డవారం. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 11వ వచనంలో నీతిమంతుడు ఒక్కడునూ లేడు, నీతిమంతుడు లేనే లేడు. రోమీయులకు రాసిన పత్రిక 3:23లో ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. సహజంగానే మనకు పాప స్వభావం అనేది ఉంది. సహజంగానే మనము చెడ్డవాళ్ళము. మన చెడ్డతనము వల్ల, మన పాపము వల్ల దేవుని యొక్క మహిమను పొందలేకపోతున్నాం. దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి మనము బలహీనులము, భక్తిహీనులము. ఆదికాండము 8వ అధ్యాయము 21వ వచనం, నరుల హృదయాలోచన వారి బాల్యము నుండి చెడ్డది. మనిషి యొక్క హృదయ ఆలోచన చిన్న వయసు నుంచే చెడ్డది. యిర్మీయా 17:9లో హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది. ఆదికాండంలో నరుని హృదయాలోచన చెడ్డది అనే మాట చూస్తాము. మత్తయి సువార్త 7వ అధ్యాయం 11 ప్రకారము మనుషులందరూ చెడ్డవారు, మీరు చెడ్డవారయ్యుండి మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్యనెరిగి ఉండి. బలహీనులము, భక్తిహీనులము, పాపులము. మనమందరం కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నాము. మనిషి యొక్క హృదయ ఆలోచన చెడ్డది. మనిషి హృదయమే ఘోరమైన వ్యాధి గలది. మానవులందరూ చెడ్డవారు అని దేవుని వాక్యం చెప్తుంది. పాపాలంటే మనుషులకు బహుగా ఇష్టం. అందుకే మనము దేవునికి శత్రువులమయ్యాం. కీర్తనలు 51వ అధ్యాయం 5వ వచనం ప్రకారం నేను పాపంలోనే పుట్టినవాడను. అందుకే మనము దేవునికి శత్రువులమయ్యాము. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం, ఈ లోక స్నేహం దేవునితో వైరమని మీరు ఎరగరా? ఎవడు ఈ లోకముతో స్నేహము చేయగోరునో వాడు దేవునికి శత్రువగును.
మనము దేవునికి శత్రువులమైపోయాం. ఈ లోకముతో స్నేహం చేసి, ఈ లోకంలో ఉన్న వాటిని ప్రేమించి, ఈ లోకంలో ఉన్నదంతయు నేత్రాశ, శరీరాశ, జీవపు డంబము, లోకముతో స్నేహము చేయడం వల్ల దేవునికి శత్రువులమయ్యాం. కాబట్టి మనము బలహీనులము, మన శరీరము బలహీనమైనది, మనము భక్తిహీనులము, మనము పాపులము, దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నాము. అటువలే మనము దేవునికి శత్రువులం. ఇట్లుండగా దేవుడు మన బలహీనతను చూసి భక్తిహీనులమైన మన కొరకు చనిపోయాడు. ఇది దేవుని ప్రేమ, దేవుడిచ్చిన గొప్ప ఆధిక్యత. 9వ వచనంలో మనల్ని నిర్దోషులుగా చేశాడు. 10వ వచనంలో మనకు సమాధానంనిచ్చాడు. 11వ వచనంలో పరిశుద్ధాత్మనిచ్చి నూతన సృష్టిగా చేశాడు, సమాధాన స్థితినిచ్చాడు. దేవుడి యొక్క కృప ఇది. మనము పాపులమై ఉండగా మన పాపముల నిమిత్తం ఆయన మరణించాడు. మనము బలహీనమై ఉండగా, మనము దేవునికి శత్రువులమై ఉండగా మన తరపున ఆయన మరణించాడు. నీతిమంతుని కొరకు సహితం ఒకడు చనిపోవుట అరుదు, మంచివాని కొరకు ఎవడైనా ఒకవేళ చనిపోవ తెగింపవచ్చును. దేవుని ప్రేమ పిల్లలారా, నీతిమంతుని కొరకు ఒకవేళ చనిపోవడమే అరుదు. మనము బలహీనము, భక్తిహీనమైనప్పుడు దేవుడు మన కొరకు చనిపోయాడు. దేవుని ప్రేమ అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అసలు నీతిమంతుని కొరకే ఒకడు చనిపోవడం చాలా కష్టం, చాలా అరుదు. ఒక్కవేళ ఎవరైనా తెగించవచ్చు నీతిమంతుని కొరకు మాత్రమే. పాపుల కోసం ఎవరు చనిపోయారు ఈ లోకంలో? పాపుల కొరకు చనిపోయిన వారు ఎవరున్నారు? మన పాప శిక్షనంతా భరించిన వారు ఎక్కడ కనిపిస్తారు మనకు? అది యేసుక్రీస్తు మాత్రమే. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు. దేవుని ఉగ్రత మనపైన ఉన్నప్పుడు, దేవునికి శత్రులమైనప్పుడు, ఈ లోకంతో స్నేహం చేసి దేవునికి శత్రులమైనప్పుడు దేవుని ప్రేమను బట్టి రక్షింపబడ్డాం. ఈ లోకంతో స్నేహం చేసినప్పుడు దేవునికి శత్రులమయ్యాం. ఆయన శిలువ కార్యం ద్వారా దేవునికి మనము స్నేహితులమైనాం. మనలో తన శిలువ కార్యమును ఆరంభించి రక్షణలో ఉంచుతున్నాడు. నిత్య జీవమునిచ్చి తన పనిని ముగిస్తున్నాడు. దేవుని చేతిలో మనం వాడబడే బిడ్డలంగా ఉండాలి. ఆయన చేతిలో కనుక మనం పాత్రలమైతే ఆయన మనల్ని మలుచుకుంటాడు. ఆయన ఉగ్రత, ఆయన కోపం ఎందుకు మనపైన అంతగా ఉంది? రోమీయుల రాసిన పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం ప్రకారము, నీ కాఠిన్యము మార్పు పొందని నీ హృదయం అనుసరించి ఉగ్రత దినమందు, అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడు దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు. దేవుని పిల్లమైన మన హృదయ కాఠిన్యతను పట్టి దేవునికి మనము శత్రువులమవుతున్నాం. మనము ఉగ్రతను సమకూర్చుకుంటున్నాము.
విరోధులమైపోతున్నాము. ఎందుకంటే మన హృదయ కాఠిన్యమును బట్టియే దేవుడు మన పాపమును క్షమించడానికి మరణించి మనల్ని పవిత్రులుగా చేసి దేవుని విశ్వసించడం ద్వారా నీతిమంతులుగా చేస్తున్న సందర్భంలో దేవుని వాక్యము మనతో మాట్లాడుతున్నప్పుడు మన హృదయం కఠినంగా ఉండడానికి వీల్లేదు. దేవుని వాక్యాన్ని అంగీకరించే బిడ్డలంగా ఉండాలి. దేవుని వాక్యాన్ని పాటించే బిడ్డలంగా ఉండాలి. దేవుని వాక్యాన్ని గ్రహించే బిడ్డలంగా ఉండాలి. మన హృదయ కాఠిన్యతను బట్టియే దేవుని యొక్క ఉగ్రత మనపైన వస్తుంది. మార్పు పొందని నీ హృదయము, దేవుని వాక్యం విన్నప్పుడు నీ హృదయం మారిపోవాలి, నీ మనస్సు మారిపోవాలి. మార్పు పొందకపోతే నీకు నువ్వే ఉగ్రతను తెచ్చుకుంటున్నావు, నీకు నువ్వే ఉగ్రతను సమకూర్చుకుంటున్నావు. మార్పు పొందని నీ హృదయమును బట్టి, మార్పు పొందని నీ హృదయ కాఠిన్యతను బట్టి నీవు ఉగ్రతను సమకూర్చుకుంటున్నావు. వాక్యం విన్నా నీ హృదయం మారతలేదు, వాక్యం విన్నా నీ మనస్సు మారతలేదు అంటే నీకు నువ్వే ఉగ్రతను సమకూర్చుకుంటున్నావు. దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడే దినమందు, దేవుని న్యాయపీఠం ముందు నిలబడే దినమందు నీకు నువ్వే ఉగ్రతను సమకూర్చుకుంటున్నావు. దేవుని బిడ్డలారా, ఆలోచించండి. దేవుని వాక్యం విన్నప్పుడు ఆ వాక్యం నీలో కార్యసిద్ధి కలగజేయనని దేవుని వాక్యం చెప్తుండగా నీ హృదయ కాఠిన్యతను బట్టి ఆ వాక్యమును సరిగ్గా గ్రహించలేకపోతున్నామా? మంచి నేల మీద పడ్డ విత్తనం వలె ఆ వాక్యం మన హృదయంలో ఫలించటలేదా? సాతాను వచ్చి ఆ వాక్యాన్ని ఎత్తుకపోతున్నాడా? దేవుని పిల్లలారా, దేవుని ఉగ్రత ఎవరి మీద? ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 5 నుండి 6 వచనాలు. వ్యభిచారి అయిన, అపవిత్రుడైన, విగ్రహారాధికుడై ఉన్న లోభి అయిన క్రీస్తు యొక్కయు దేవుని యొక్కయు రాజ్యమునకు హక్కుదారుడు కాదు అనే సంగతి మీకు నిశ్చయముగా తెలియను. దేవుని పిల్లలారా, క్రీస్తు యొక్క రాజ్యమునకు హక్కుదారం కావాలంటే అపవిత్రత మనకు ఉండకూడదు. అపవిత్రమైన ఆలోచనలు, అపవిత్రమైన పనులు మనము చేయకూడదు. అపవిత్రమైన విషయాలను మనం అసహించుకునే బిడ్డలంగా ఉండాలి. వ్యర్థమైన మాటల వల్ల ఎవడును మిమ్మును మోసపరచనీయకుడి. దేవుని పిల్లలారా, వ్యర్థమైన మాటలు ఈ లోకంలో అనేకం మనకు ఉన్నవి. వ్యర్థమైన మాటలు చెప్పేవాళ్ళు అనేక మంది బయలుదేరిపోయారు. వారెవ్వరు కూడా నిన్ను మోసపరచకుండా నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఇట్టి క్రియల వలన దేవుని ఉగ్రత అవిధేయులైన వారికి వచ్చును గనుక మీరు అట్టివారితో పాలివారై ఉండకుడి. దేవుని ఉగ్రత అవిధేయత గల వారికి వచ్చును. దేవుని పిల్లలారా, దేవుని వాక్యానికి నువ్వు గనక దేవుని వాక్యాన్ని నువ్వు అంగీకరించి పాటించకపోతే, నిన్ను నువ్వు అన్వయించుకొనకపోతే దేవుని ఉగ్రత నీ మీదకి వస్తుంది.
దేవుని పిల్లారా, నీకు నువ్వే ఉగ్రతను సమకూర్చుకుంటున్నావా? అపవిత్రంగా జీవిస్తున్నావా? దేవుని ఉగ్రతకు పాత్రను అవుతావు. అటువంటి వారితో మనము పాలు పొందకూడదు. అటువంటి వారితో మనము స్నేహం చేయకూడదు. అపవిత్రుల జోలికి మనం వెళ్ళకూడదు. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 5-6 వచనాలు. భూమి మీదనున్న మీ అవయవములను అనగా జారత్వము, అపవిత్రత, కామాతురత, దురాశ, విగ్రహారాధ అయిన ధనాపేక్షను చంపివేయడి. దేవుని పిల్లైన మనం జ్ఞాపకం పెట్టుకోవాలి, అపవిత్రులకు దేవుని ఉగ్రత వస్తుంది. ధనాపేక్షను దేవుడు ఏమని సంబోధిస్తున్నాడు? దేవుని వాక్యం ఏం చెప్తుందంటే అది విగ్రహారాధన. ధనాపేక్ష సమస్త కీడులకు మూలం. డబ్బు అనేది చాలామందికి ఇష్టం, అందరికీ ఇష్టమే, కానీ అది విగ్రహమై మనకు ఉండకూడదు. విగ్రహారాధనతో సమానము ధనాపేక్ష. డబ్బును ఎంతగానో ఇష్టపడితే అది నీకు విగ్రహమై కూర్చుంటుంది, దాన్ని వదిలిపెట్టి బ్రతకలేవు. దేవుని పిల్లారా, ధనాపేక్షను మీరు చంపివేయండి. వాటి వలన దేవుని ఉగ్రత అవిధేయుల మీదికి వచ్చును. నీవు ధనాపేక్షతో జీవిస్తున్నావా? డబ్బంటే నీకు చాలా ఇష్టమా? నీకు దేవుని ఉగ్రత వస్తుంది, జాగ్రత్త. అందుకే ధనవంతుడు అంటాడు కదా, నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము అంటే ఈరోజే నీ ప్రాణమును తీసివేయడానికి సిద్ధంగా ఉంటాడు దేవుడు. అప్పుడు నువ్వు ఈ డబ్బు ఎటుపోతుంది? డబ్బును నిత్య జీవనకు తీసుకెళ్ళదు. నీ అపవిత్రత నిత్య జీవనకు తీసుకెళ్ళదు. నీ దురాశ నిత్య జీవనకు తీసుకెళ్ళదు. నీ జారత్వము నిత్య జీవనకు తీసుకెళ్ళదు. దేవుని పిల్లారా, అవి చంపివేస్తేనే నువ్వు దేవుని రాజ్యంలోకి వెళ్తావు. ఈ లక్షణాలు కలిగి ఉన్న వారందరి మీదకి దేవుని ఉగ్రత వస్తుంది. వాటన్నిటిని మనము విసర్జించే వారంగా ఉండాలి. ఇటువంటి ప్రవర్తన గలవారమై పూర్వంలో ఉన్నప్పుడు దేవుడు మనల్ని తప్పించాడు. విశ్వాసులందరినీ ఆయన తప్పిస్తాడు. క్రీస్తును నమ్మి రక్షింపబడి నీతిమంతులంగా తీర్చబడ్డ దేవుని పిల్లలందరికీ దేవుడిచ్చే కృప. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 10వ వచనం. రాబో ఉగ్రత నుండి మనలను తప్పించుచున్న ఆయన కుమారుడైన యేసు పరలోకం నుండి వచ్చునని ఎదురు చూచుటకు మీరు దేవుని వైపుకు తిరిగితురో ఆ సంగతి వారు తెలియజేయుచున్నారు. వారే తెలియజేయుచున్నారు. రాబో ఉగ్రత నుండి మనల్ని తప్పిస్తున్నవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు. ఆయనను విశ్వసించినప్పుడు మనము రక్షింపబడతాము, ఆ ఉగ్రత నుండి తప్పించబడతాము. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 9వ వచనము. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందుటకే దేవుడు మనల్ని నియమించను గాని ఉగ్రత పాలవుటకు నియమించలేదు. దేవుని పిల్లల, దేవుని ఉగ్రత మన శరీరం నుంచి పుట్టుతున్న ఆ పనికి మాలిన కోరికలను బట్టి దేవుని ఉగ్రత వస్తుంది. కానీ మనము ఉగ్రత పాలు కావడానికి మనం నియమించబడ్డ వారము కాము. మనము రక్షింపబడడానికి నియమించబడ్డ వాళ్ళము.
క్రీస్తు ద్వారా రక్షణ పొందుటకే దేవుడు మనల్ని నియమించాను. మనమందరము రక్షింపబడాలి, మనమందరము దేవుని రాజ్యమునకు వారసులు కావాలని యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కోరిక, ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. 2 కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 9వ వచనము, కావున దేహమును విడిచినను ఆయనకిష్టలమై ఉండవలనని మిగుల ఆపేక్షించుచున్నాను. కాబట్టి మనము బ్రతికున్న దేవునికి ఇష్టలంగా ఉండాలి. దేవునికి ఇష్టంగా ఉండాలంటే ధనాపేక్షను చంపేయాలి. అదొక విగ్రహారాధన. మనలో ఉన్న అపవిత్రతను చంపేయాలి, పవిత్రంగా జీవించాలి. కామాతురతను చంపేయాలి, దురాశను చంపేయాలి. అలా ఉన్నప్పుడు నీవు దేవుని రాజ్యమునకు వారసులం అవుతావు. అందుకే నేను దేహముతో ఉన్నాను, దేహంతో లేకున్నాను, నేను దేవునికి ఇష్టనిగా ఉండాలని ఆశపడుతున్నానని పౌలు చెప్తున్నాడు. 2 కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 18వ వచనము, సమస్తమును దేవుని వలనైనవి, ఆయన మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకొని ఆ సమాధాన పరిచర్యను మాకు అనుగ్రహించెను. అదేమనగా దేవుడు వారి అపరాధములను వారి మీద మోపక క్రీస్తునందు లోకముతో సమాధానపరుచుకున్నాడు. ఈ సమాధాన వాక్యం మనకు అందించాడు, సమాధానపరుస్తున్నాడు, సమాధానపరిచే పరిచర్యను మనకు అనుగ్రహించాడు. కాబట్టి దేవునితో మీరు సమాధానపడండి, దేవుణ్ణి విశ్వసించుడి. దేవుణ్ణి విశ్వసిస్తే ఇవన్నీ కూడా మీరు చంపేయగలరు. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 9వ వచనంలో, ఆయన రక్తం వల్ల ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుంచి రక్షింపబడదము. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆయన రక్తం వల్ల నీతిమంతులముగా మనము తీర్చబడదము. విశ్వసించిన మీరు మీ విశ్వాసమును దృఢపరుచుకోండి, మీ బలహీనతలను చంపేయండి, దేవుని ఉగ్రత నుంచి కాపాడుకొనండి, దేవునితో సమాధానపడుడి. మీరందరూ కూడా ఆయన రక్తం వల్ల నీతిమంతులముగా తీర్చబడ్డవారు. దేవుడు మీకు తప్పకుండా సహాయం చేస్తాడు. ఏలయనగా మనము శత్రువులమై ఉండగా, చూడండి 6వ వచనంలో ఏలయనగా మనము బలహీనము భక్తిహీనము, 10వ వచనంలో ఏలయనగా మనము శత్రువులము, ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై. చూడండి, ఆయన కుమారుని ద్వారా మనము దేవునితో సమాధానపరచబడాలి. అప్పుడు మనకు సమాధాన స్థితిలోనికి మనం వెళ్తాం. ఆయన జీవించుట చేత మనము నిశ్చయముగా రక్షింపబడదు. ఆయన జీవించుట చేత మనం నిశ్చయముగా రక్షింపబడదు. ఆయన సజీవుడు, మనం మరణము ఆయనను బంధించుట అసాధ్యము. అందుకే ఆయన తిరిగి లేచాడు. నీకోసం నా కోసం విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. యోహాను సువార్త 11వ అధ్యాయము 25వ వచనము, పునరుత్థానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నాయందు విశ్వాసముంచు ప్రతివాడు ఎన్నటికీ చనిపోడు. దేవుని వాక్యం చెప్తుంది, పునరుత్థానము ఆయనే, జీవము ఆయనే. ఆయన పునరుత్థానుడు, ఆయన సజీవుడు, మరణము ఆయనను బంధించుట అసాధ్యము. ఆయన మరణము ద్వారా మనము పాపక్షమాపణను పొందుకున్నాము. ఆయన పునరుత్థానం ద్వారా ఆయనతో పాటు జీవిస్తామన్న నిరీక్షణలో మనం ఉన్నాము. కాబట్టి ఆయనే మార్గము, ఆయనే సత్యము, ఆయనే జీవము. యోహాను సువార్త 14వ అధ్యాయము 19వ వచనం, మీరు నన్ను చూతురు, నేను జీవించుచున్నాను గనుక మీరును జీవింతురు. మీరు నన్ను చూతురు, నేను జీవించున్నాను గనుక మీరును జీవింతురు. ఆయనలో జీవం ఉంది. ఆ జీవము మనందరినీ జీవింపజేస్తుంది. ఆయన జీవిస్తున్నాడు కనుక మనము జీవించే వారమై ఉన్నాము. మనము చచ్చిపోయిన వారము కాదు, మనం ఆత్మీయంగా బ్రతికి ఉండేవారము. క్రీస్తు జీవించుచున్నాము అంటే మనము జీవించేవారము. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు వారి విధంగా ప్రార్థన చేస్తాడు. యోహాను సువార్త 17వ అధ్యాయము 21, 22 వచనంలో, తండ్రి నాయందు నీవును నీయందు నేనును ఉన్నలాగున వారు మన యందు ఏకమై ఉండవలనని వారి కొరకు మాత్రమే నేను ప్రార్థించుట లేదు, వారి వాక్యము వలన నాయందు విశ్వసించిన వారందరూ, విశ్వాసముంచు వారందరూ ఏకమై ఉండవలనని వారి కొరకు ప్రార్థిస్తున్నాను. దేవుని పిల్లారా, మనం అందరము ఐక్యంగా ఉండాలి. క్రైస్తవ సమాజమా ఐక్యంగా ఉండాలి. దేవుని సంఘమా ఐక్యంగా ఉండాలి. సంఘంలో కక్షలు ఉండడానికి వీల్లేదు. శక్యమైతే మీరు ప్రతి ఒక్కరితోనూ సమాధానంగానే ఉండండి. ఇతరులను సమాధానపరచండి. ఎందుకంటే దేవుడు మనకు సమాధానపరిచే పరిచర్యను మనకిచ్చాడు. సమాధానపరిచే పరిచర్యను మనకిచ్చినప్పుడు మనం ఇతరులను సమాధానపరచాలి కదా. మనము ఇతరులతో ఎందుకు సమాధానంగా ఉండలేకపోతున్నాం? దేవుని పిల్లారా, సమాధానంగా ఉండాలి. అంటే దేవుని యొక్క ప్రార్థన వాక్యము వలన విశ్వసించిన వారందరూ ఏకముగా ఉండాలి, ఐక్యముగా ఉండాలి. మీరందరూ ఐక్యముగా ఉండాలని దేవుడి యొక్క ప్రార్థన. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 3వ వచనంలో, ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడింది. మనము క్రీస్తుతో మరణించిన వారము, మనము జీవం గలవారము. క్రీస్తుతో దాచబడింది మన జీవము. కాబట్టి మనకు ఇక దుఃఖం అవసరం లేదు. మనము జీవించే వారము. ఈ శరీరంతో కొద్ది కాలమే మనం ఇక్కడ ఉంటాము, కానీ యుగ యుగాలు ఆయనతో జీవిస్తాము. కాబట్టి ఐక్యముగా ఉండాలి, ఏకముగా ఉండాలి. అటువలే మీరు భూ సంబంధమైన వాటిపైన మనసు పెట్టకుడి. దేవుని పిల్లమైన మనం భూ సంబంధమైన వాటిపైన మనసు పెట్టకుండా ఉండాలి. భూ సంబంధమైనవి మనకు వస్తూ ఉంటాయి, కొన్ని పోతూ ఉంటాయి.
వాటిపైన అధికంగా మనసు పెడితే నువ్వు దేవుని రాజ్యానికి వెళ్ళలేవు. భూ సంబంధమైన వాటిపైన మనసు ఉంచిన వారందరూ కూడా దేవుని ఉగ్రతకు పాత్రులవుతారు. జ్ఞాపకం పెట్టుకోండి, ఆయన జీవం గలవాడు. మన జీవము క్రీస్తుతో దాచబడి ఉంది. ఆయన నిరంతరము జీవిస్తున్నవాడు, నిరంతరము మన కోసము విజ్ఞాపన చేస్తున్నవాడు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 34వ వచనం, శిక్ష విధించువాడు ఎవడు? చనిపోయిన క్రీస్తు యేసే. అంతేకాదు, మృతులలో నుండి లేచినవాడు, దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడు, మన కొరకు విజ్ఞాపన చేయవాడు ఆయనే. మన కొరకు విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఆయన జీవిస్తూ ఖాళీగా కూర్చోవట్లేదు. దేవుని పిల్లలారా, ఆయన మన కోసం విజ్ఞాపన చేస్తున్నాడు. సంఘమంతా ఐక్యంగా ఉండాలని సంఘాన్ని కోసం ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. ఎందుకంటే ఆయన సంఘం కోసం ప్రాణం పెట్టాడు. సంఘానికి శిరస్సు ఆయన. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 25వ వచనం, దేవుని యొద్దకు వచ్చువారి పక్షమున విజ్ఞాపన చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు. దేవుని పిల్లారా, మీ కొరకు ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. మిమ్మల్ని దేవునితో సమాధానపరచాలని ఆయన విజ్ఞాపన. ఆయన నిరంతరము జీవించువాడు గనుక వారిని సంపూర్ణముగా రక్షించుట కూడా శక్తిమంతుడు. ఆయన శక్తిని నువ్వు అర్థం చేసుకున్నావా? ఆయన నిన్ను రక్షించాడు. నీ యొక్క జీవము క్రీస్తులో దాచుకున్నాడు. క్రీస్తు యొక్క రాకడలో అది బయలుపరచబడబోతుంది. ఆయనను నమ్మడం ద్వారా మనం స్థిరపరచబడతాం. అంతం వరకు నమ్మకంగా ఉండేలా ఆయన మనకు సహాయం చేస్తాడు. అంతం వరకు మనము స్థిరమైన నమ్మకంతో ఉండేలా ఆయన మనకు సహాయం చేస్తాడు. లూకా సువార్త 22వ అధ్యాయము 31, 32 వచనాలు. సీమోను, సీమోను, ఇదిగో సాతాను మిమ్మను పట్టి గోధుమ వలె జల్లించుటకు మిమ్మను కోరుకొనెను గాని నీ నమ్మిక తప్పిపోకున్నట్లు నేను నీ కొరకు వేడుకొంటుని, నీ మనసు తిరిగిన తర్వాత నీ సహోదరులను స్థిరపరచుము. పేతురుతో అంటున్నమాట, సాతాను మిమ్మల్ని పట్టి గోధుమలను జల్లించినట్టు మిమ్మల్ని జల్లిద్దామని ప్రయత్నం చేసింది, కానీ నేను మీ కొరకు వేడుకున్నాను, నిన్ను రక్షించుకున్నాను, నీ సహోదరులను స్థిరపరచు. దేవుని పిల్లలారా, మీరు మీ సహోదరులను స్థిరపరచండి. రక్షణ పొందలేని ప్రతి వ్యక్తి నీ సహోదరుడే. నీవు అతని కోసం ప్రార్థించే బద్ధునివై ఉన్నావు. అతనికి సువార్త ప్రకటించే బద్ధునివై ఉన్నావు. నీ స్థాయిలో నీకున్న పరిసర ప్రాంతాలలో నీవు సువార్త ప్రకటించడానికి బద్ధుడివై ఉన్నావు. దేవుని యొక్క మాటలు త్రోసివేయకు. నీ సహోదరులను కూడా, మీ సహోదరులను కూడా స్థిరపరచండి. దేవుడు అందుకు మీకు సహాయం చేస్తాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 39వ వచనము.
మనము నశించుటకు వెనుక తీయువారము కాము, గాని ఆత్మను రక్షించుటకు విశ్వాసం గలవారమై ఉన్నాము. నేను ఉన్నాను అని పౌలు బోధిస్తున్నాడు. మీరందరూ కూడా ఉన్నారు అని పౌలు బోధిస్తున్నాడు. మరి మనము కలిగి ఉన్నామా అంటే ఉన్నాము అని దేవుని వాక్యంలో ఉన్న మాటలను బట్టి మనము స్థిరపరచబడే వారమై ఉండాలి. దేవుని వాక్యం ద్వారా బలపరచబడ్డ వారమై విశ్వాసము గలవారమై ఉండాలి. ఆత్మను రక్షించుకొనుటకు విశ్వాసం గలవారై ఉండాలి. నీ సాధ్యమైనంత వరకు మనుషులందరితో సమాధానంగా ఉండి వారిని దేవునితో సమాధానపరచుకొనుటకు, క్రీస్తు ద్వారా సమాధానపరచుకొనుటకు దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించు. వారందరి కొరకు దేవుడు విజ్ఞాపన చేస్తున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు విజ్ఞాపన చేస్తున్నారు. దేవుని యొక్క మాటలు త్రోసివేయకు. దేవుని కృప మీకు తోడైండునుగాక. ఆమేన్.